మనకి ఇంటర్నెట్లో రకరకాల హెల్త్ టిప్స్ కనిపిస్తూ ఉంటాయి కదా. కొన్నిసార్లు అవి అస్సలు అర్థం కావు, ముక్కలు ముక్కలుగా ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలి? ఈరోజు మనం అలాంటి ఒక గందరగోళమైన సలహాను తీసుకుని దాని లోపల దాగి ఉన్న అసలు మ్యాటరేంటో తెలుసుకుందాం. పదండి, ఈ విశ్లేషణ మొదలు పెడదాం. రైట్, మన ఇన్వెస్టిగేషన్ ఇక్కడ్నుంచే స్టార్ట్ అవుతుంది. ఈ వాక్యం చూడండి. ఏంటిది? Option A B C food addiction. అసలు అర్థం కావట్లేదు కదూ? ఇదే మనం సాల్వ్ చేయబోయే పజిల్. అసలు ఇందులో ఏదైనా అర్థం ఉందా లేదా?
సో మన ముందున్న ఛాలెంజ్ ఏంటంటే, ఈ అర్థం పర్థం లేని పదాల వెనుక ఒక క్లియర్ మెసేజ్ దాగి ఉంది. దాన్ని బయటికి తీయడమే మన పని.
సరే, ఈ పజిల్ని సాల్వ్ చేయడానికి ఫస్ట్ మనకు క్లియర్గా కనిపిస్తున్న క్లూస్ మీద కాన్సంట్రేట్ చేద్దాం. అంటే ఈ సలహా ప్రకారం మనం వేటికి దూరంగా ఉండాలో ముందు చూద్దాం.
ఏదైనా విషయాన్ని డీకోడ్ చేసేటప్పుడు మనం ఫస్ట్ చేయాల్సిన పనేంటో తెలుసా? మళ్ళీ మళ్ళీ రిపీట్ అయ్యే పదాలను వెతకటం. ఎందుకంటే జనరల్గా ఇలా రిపీట్ అయ్యే పదాలే అసలు విషయాన్ని సూచిస్తాయి.
చూసారా, అడిక్షన్ అనే పదం ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా మూడుసార్లు రిపీట్ అయింది. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? ఇదే ఇక్కడున్న అతిపెద్ద ప్రమాదమని గట్టిగా హెచ్చరిస్తున్నారన్నమాట.
ఇప్పుడు చూడండి, మనం ఏ ఏ విషయాలకు దూరంగా ఉండాలో వాటన్నిటినీ ఒక దగ్గర పెడితే మనకొక క్లియర్ పిక్చర్ కనిపిస్తోంది. సిగరెటు, కాఫీ, షుగర్ ఇవన్నీ సరే, కానీ ఇక్కడ పీపుల్ డ్రామా అని కూడా ఉంది. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇతరుల వల్ల మనకు కలిగే అనవసరమైన టెన్షన్ అన్నమాట.
ఓకే, ఇప్పటిదాకా మనం ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడాం కదా. ఇప్పుడు మన ఫోకస్ని కొంచెం షిఫ్ట్ చేద్దాం. ఈ టెక్స్ట్లోనే దాగి ఉన్న సొల్యూషన్స్ ఏంటో చూద్దాం.
ఈ హెచ్చరికల మధ్యలోనే మనకొక సొల్యూషన్ కూడా దొరికింది. అదే సింపుల్. ఈ పదం రెండుసార్లు వచ్చింది. అంటే ఈ సలహా ప్రకారం పరిష్కారానికి దారి చాలా సింపుల్. అదే సరళత.
సో ఈ పాజిటివ్ వర్డ్స్ అన్నింటిని మనం ఒక ఆర్డర్లో పెడితే మనకు ఒక స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ కనిపిస్తోంది. Simple life style, normal food, fermented food ఇస్ట్ అవ్వడం, అవసరమైతే కన్సల్టేషన్ తీసుకోవడం. చూసారా, విడివిడిగా ఉన్న పదాలు ఎలా ఒక యాక్షన్ ప్లాన్లా మారాయో? రైట్, ఇక్కడి వరకు అంతా బాగేనే ఉంది. కానీ ఇప్పుడు మన పజిల్లోకి ఒక విచిత్రమైన సైంటిఫిక్ పదం వచ్చింది, ఫోటోసింథసిస్. అసలు హెల్త్ టిప్స్కి ఈ సైన్స్ పదానికి ఏం సంబంధం? దీని వెనుక ఉన్న అసలర్థమేంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ ఫోటోసింథసిస్ అంటే మనం స్కూల్లో చదువుకున్నది కాదు. ఈ కాంటెక్స్ట్లో దాని అర్థం వేరు. ఇది ఒక మెటఫర్, అంటే ఒక రూపకమనమాట. కాఫీ, షుగర్ లాంటి ఆర్టిఫిషియల్ వాటికి బదులుగా స్వచ్ఛమైన న్యాచురల్ ఎనర్జీని గ్రహించడం అని అర్థం. అంటే సరళత, సహజ జీవనం అనే మన థీమ్కి ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.
ఓకే, ఇప్పటిదాకా మనం బాడీ గురించి, ఫుడ్ గురించి మాట్లాడాం.
కానీ ఈ సలహాలో ఇంకొక మూడో యాంగిల్ కూడా ఉంది. అదే ఫైనల్ పీస్. అదేంటంటే మన శరీరానికి మనసుకి మధ్య ఉన్న కనెక్షన్. ఈ వాక్యం చూడండి, Already the kidney for lifestyle. కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది కదా? కానీ దీని అర్థం సింపుల్. మన లైఫ్ స్టైల్ అంటే మన జీవన విధానం మన కిడ్నీల లాంటి అవయవాలపై డైరెక్ట్గా ప్రభావం చూపుతుందని చెప్తున్నారు. కానీ స్టోరీ ఇక్కడతో అయిపోలేదు. కేవలం ఫిజికల్ హెల్త్ మాత్రమే ముఖ్యం కాదు, దాన్ని మించి ఇంకేదో ఉందని ఈ సలహా సూచిస్తోంది.
అండ్ ఫైనల్లీ మనం పజిల్ చివరి ముక్క దగ్గరకు వచ్చేశాం. ఈ వాక్యం చూడండి, So conditioning self confidence complete confidence. అంటే మన అల్టిమేట్ గోల్ ఏంటంటే ఆత్మవిశ్వాసం, మన లోపలి బలం. దాన్ని కండిషనింగ్ ద్వారా, అంటే మనసుని శరీరాన్ని ఒక పద్ధతిలో ట్రైన్ చేయడం ద్వారా సాధించాలని చెప్తున్నారన్నమాట.
సరే, ఇప్పుడు ఫైనల్గా కంక్లూజన్కి వద్దాం. ఇప్పటిదాకా మనం డీకోడ్ చేసిన క్లూస్ అన్నింటినీ కలిపి ఒక కంప్లీట్ పిక్చర్ చూద్దాం. ఈ టేబుల్ చూడండి. ఇది మన మొత్తం జర్నీని చాలా సింపుల్గా చూపిస్తుంది. ఒకవైపు మన అవాయిడ్ చేయాల్సినవి, అంటే వ్యసనాలు, అనారోగ్యాలు, బయటి ఒత్తిడి. మరోవైపు మన అలవర్చుకోవాల్సినవి, సరళత, సహజ శక్తి, మన అంతర్గత బలం. ఇలా పోల్చి చూస్తే అసలు మెసేజ్ ఎంత క్లియర్గా ఉందో కదా? సో ఈ మొత్తం విశ్లేషణ తర్వాత మనకు తెలిసిన విషయమేంటి? ఈ గందరగోళ సలహా వెనుక దాగియున్న అసలు సందేశం ఒక్కటే. నిజమైన ఆరోగ్యమంటే మనం లోపలికి తీసుకునే వాటిని సింపుల్గా ఉంచుకోవడం, అదే సమయంలో మన లోపల కాన్ఫిడెన్స్ని పెంచుకోవడం. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ ఉండాలి. చివరగా ఒక్క ప్రశ్న. ఈ రోజుల్లో మన చుట్టూ ఇంత ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ ఉన్నప్పుడు నిజమైన ఆరోగ్య సవాలు అంటే పెద్ద పెద్ద విషయాలు చేయడం కాదేమో, కేవలం సింపుల్ విషయాలను ఫాలో అవ్వడమేనేమో. ఒక్కసారి ఆలోచించండి.